హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను లెమన్ రైస్ని ప్రిపేర్ చేయబోతున్నానండి టిఫిన్ సెక్షన్గా. ఈ నిమ్మకాయ పులిహోర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ టిఫిన్గా తినొచ్చు. పొడులతో కానీ పచ్చడితో కానీ ఈ పులిహోరని మనం తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవారు కానీ చిన్నవారు కానీ చాలా ఇష్టంగా తినే ఈ లెమన్ పులిహోరని మనము ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులో తగినంత ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిపోయిందండి. ఇందులోనే మనం వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఈ లెమన్ రైస్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి లెమన్ రైస్. ఇలా అన్నీ కూడా వేయించేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేయించుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోనే పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులోనే లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుందామండి. ఒక రెండు నిమ్మకాయలు కట్ చేసి తీసుకున్నానండి. లెమన్ జ్యూస్ని యాడ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ని యాడ్ చేశానండి. ఇప్పుడు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కరివేపాకును యాడ్ చేసిన తర్వాత ఇందులోనే మనం రైస్ని కూడా యాడ్ చేసేద్దామండి. ఇప్పుడు నేను రైస్ని యాడ్ చేశానండి. ఇప్పుడు మన మనం అన్నీ కూడా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు రైస్ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు నేను పులిహోర అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన లెమన్ రైస్ రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.